ప్రైజ్ లార్డ్, మీ అందరికి వందనాలు. చూడండి, సామెత చెప్తారు ఏమనంటే యదార్థవాది లోక విరోధని. నువ్వు యథార్థంగా మాట్లాడుతున్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు, యథార్థమైన మాటలు చెప్పినప్పుడు కొంతమందికి విరోధంగా ఉంటుంది. కొన్నిసార్లు నీ మాటలు తీసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. ఇంకా కొంతమంది పగ అయిపోవచ్చు. కానీ నువ్వు చెప్పిన మాటలు ఒకళ్ళు ఇప్పుడు వాళ్ళకి అలా ఉండొచ్చు, కానీ కొంత సమయం అయిన తర్వాత అనుభవపూర్వకంగా వాళ్ళ జీవితాల్లో కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు చెప్పిన మాట జ్ఞాపకం వస్తుంది. అయ్యో, మంచి మాట చెప్పిన ఆ మాటను నేను విరోధంగా తీసుకున్నానే అని చెప్పేసి అప్పుడు గ్రహింపుకు వస్తుంది. కాబట్టి యథార్థంగా మాట్లాడినప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు, మన మాటలు ఎందుకు వాళ్ళు తీసుకోలేదని. కానీ అనుభవపూర్వకంగా ఒకానొక దినానికి వాళ్ళకి తెలియపరచబడిద్ది, అప్పుడు వాళ్ళు గ్రహింపుకు వస్తారు. Praise Lord.